రంగడికి జంగలగిల్లి ఇయ్యా దగ్గుతానే దంగా మొగ్గుతానే ఉన్నాడా ఇయ్యా ఉల్లాకోగా రీతిగా ఊగుకుంటా దేవుడా గుడి ముందు కట్టినా గన గన గంటనా ఇయ్యా గంటలల్లా కొట్టినా ఆ గనగనం గనగనం గనగన గంట కడుపుల మంట మూర్సోలు తింటా మూల మంట అప్పుడోళ్ళత్తే చెప్తాడు కొడతా ఇచ్చేటోడు ఉంటే ఇచ్చేది మానే తీస్తా.
ఇట్లానే మళ్ళీ పడిస్తారా అప్పులు?
బిడ్డ భక్తురాలా.
మరి అప్పుడు చూడు ఇంకా చూడు భార్య భరతాలు చేస్తా ఉన్నాను ఓ రామా. గనగన గంట కొట్టి ఓమన శంకు పట్టినప్పుడు ఆ తపస్సు భిన్నం చేశాను. ఏందయ్యా
అగ్గో
ఏంది
అగ్గ తిన్నాడు పన్నాడు వాడు.
అద్దవా పటేళ్ళకు చెప్పిన ఉడుకుడుకు పెట్టకుంలావా, పెట్టకుండా అంటే ఉడుకుడుకు పోబెడితే
డబ్బెడు తిన్నాడు జగ్గ నీళ్ళు అయింది వాడు. నిద్ర రాకపోతే అత్తవానికి
ఏందయ్యా
అగ్గ చూడు
ఇక కొడుకులు ఉంటాడు ఉంటారా? ఇక గిది
కబుడతారు.
వేడి వేడి అన్నమే మటనే మన సాంబారు.
పూజ.
ఇంకా తలకాయ కూర అడుగుతారు, తలకాయ ఉందా?
ఏందయ్యా ఇంట్లో మనిషి ఉంటాడు లేవా? మనిషి కాదు, మా ఇంట్లో ఎలుకలు కూడా లేవు. ఈ సప్పుడు ఎలుకలు ఉంటాయా ఇంట్లో?
ఇంత కూరుకొట్టినా గెలకలు ఉంటాయి ఇంట్లో.
ఏంది ఏంది అవ్వని బాంచనే.
గిట్ల కూరుకొట్టినాక దొంగడు వచ్చి ఇట్లా పడపోతే ఏం పడతావు?
ఏందయ్యా ఈయన మొన్న గిట్టే ఆ కథ వేసి పండుకున్నాడు. ఆ తల పెట్టుకోవద్దా? అలా భార్య పని అయిపోయింది. ఈయన గురుకొట్టి చూసేవాడు ఇంట్లో వచ్చిండు. 20 కిలోల గంజా సజ్జ విన్నదట. గంజు గంజు పట్టుకొని పోయిండు. పొద్దుగంగా వెళ్ళి చూడు బాగోతాం. ఏంది
నేను పిల్లవాడు జాట ఉత్సాహ సడిపోతాను వీనికి.
అలా
నీ సొమ్ము ఎవడెత్తుకపోయా? నీ సొక్క ఎవడెత్తుకపోయా?
నీ సోకోడు ఎత్తుకపోయండి, నిన్నేవాడు ఎత్తుకపోయండి.
నీ సోక ఎవడెత్తుకపోయిండే? నిన్నెవడెత్తుకపోయి? ఓనయ్యా, దాంతో నేనే నెగుతలేను.
ఓ
వాడు ఎత్తుకపోయేటోడు దీన్ని లేవట్టుకపోవు. దీని
ఏ నేను జాగ్రత్తది.
అమ్మా సుందరదేవి, ఏమిరా సుందర సేన రాజా, భార్య భర్తలు ఇళ్ళకెళ్ళి బయట
ఎవడే వాడు?
వాడు ఎవడే, వాడు ఏసంటోడే, వాడిని అవ మిండర్రా.
వాడు ఎవడే? వాడు ఎస్సుంటోడే? నా పమిడ అయితే నాతో చెప్పపోనా?
ఎవని
కొడుక కొడుక, మీ చిన్నబాబు సీసీ రోడ్ పంట వస్తాను.
మీ అవ్వ సిగ్గులేదు మాలేదు వారి. మీ అవ్వ నాతో చెప్పాలి.
నీతో నేను చెప్పుతుంది బిడ్డ.
మీ అవ్వకు నీ చిన్న మనవాడిని, చిన్న బిడ్డని.
అబ్బా నీ బాధ్యత.
భార్య భర్తల వాళ్ళు గుడి ముందు అత్తగాడు బుచ్చగాడు జోగి సన్నాసర దేశ పరదేశినమ్మ. ఎవరు కావచ్చు లేదంటే కనుక లేమిడంతవచ్చు, కాదంటేనేమి కరవెంతవచ్చు అని అన్నాడు. తపసు భిన్నం చేసిన భార్య భర్తలే గుడి ముందు గతలు వాళ్ళు.
పున్నాపి ఎన్నీలా
వెన్నీల పూసికాయంగా అమాస వెన్నీల ఆగికాయంగా
కాయంగా
వెన్నీల పూసికాయంగా అమాస వెన్నీల ఆగికాయంగా.
కాయంగా
రాజుగారి బిడ్డ వల్ల రంభాదరసాని అరమంటరానంది వల్ల నేనేమి
బియ్యము
రమ్మని పిలిచింది వల్ల.
అప్పుడు కనుక భార్య భర్తల తోడు కుటుంబం ఏరుకున్నారు వాళ్ళు.
అలా ఎందుకు వచ్చినట్టు? ఎందుకు వచ్చినట్టే?
ఓరు వారి
నాన్ సెన్స్ పక్కింటి రస్కెళ్ళి బూట్కే.
నీ నీ అన్నం తిన్ననా, నీ పుణ్యం తిన్ననా, వత్తే వత్తేనే దిప్ప దెబ్బ కొట్టి బిడ్డ.
ఎవరురా? అరే నువ్వు నాణ్యం తినడానికి నా పుణ్యం తినడానికి నువ్వు ఎవరికి పుట్టినవరా? నాకు పుట్టినవరా?
ఓరు నువ్వే అన్న ఈ పటేల పుట్టినావురా? వాళ్ళు ఇవాళ నీ కథ రమ్మని ఫోన్ చేస్తే నాకు వేడి వేడన్నా కావాలని సలన్నా వద్దా నువ్వు పటేల.
అరే ఎందుకు వచ్చినవే? ఎందుకు వచ్చినవరా?
నీకేం కావాలరా?
నీకేం కావాలరా?
నా పిల్ల కావన్నా తీసుకోపో.
నా పెళ్ళం కావాలన్నా? తీసుకో.
ఓ
చూసినారులే.
ఏం మళ్ళీ వస్తుంది?
కాదు, ఎట్ట మంచి ఏ లెక్కల మనిషి ఎట్లా తీసుకుపోమని అంటలేదు అంటారు.
ఓరు వారి నీ పిల్ల నాకెందుకు బిడ్డ లాంటిది, నా సంగతి నీకు తెలియదు. ఒక్కసారి ఓం రైపు విజిల్ అని ఆరే చెట్టు అనగాబట్టి గునుక చెట్టు గుంజి పడితే నీ గూడు గూడు మొత్తం లేచిపోవాలి. మరి ఏందనుకున్నా బిడ్డ?
ఏంది గూడు కూడా అయితే బిడ్డ నువ్వేం చేస్తావురా?
నా సంగతి తెలియదు.
నీకేం కావాలరా?
నీకేం కావాలరా?
అరే బే సాలే బాబారి, ఏం కావాలరా?
బే సరే బొమ్మరిది ఏం కావాలరా?
నువ్వు ఎట్టట మనిషివిరా?
నువ్వు ఎట్టెట్ట
ఆగు.
నేను ఆతంత మనిషిని.
ఆగు, నేను ఆత
అరే నా సంగతి నీకు తెలియదు.
ఆగు బిడ్డ, పెడతాను.
ఒక్కసారి ఓం రైం బిజిల్ అని నా కట్టేసి కారణం పెట్టినా అనుకో, ఇంతమంది చూడంగా నేను కుక్కల కుక్క ఆడి కుక్కని చేస్తా, దూరాన్ని మో కుక్కని చేస్తా.
పోయ్యా మా నొక్కన ఆడి కుక్కని చేయి, నన్ను మో కుక్కని చేయి, ఊరు అవతల తీసుకుపోయి గుడ్డెలు పోరికన పడుతుంది నీకు.
బిడ్డ ఇట్లా పడి రంగపురం కట్ట మీదకి ఉరుకునే ఉరుకుతాను.
అద్దయ్య పాపం మన అయ్యసుండు పెద్ద మన అయ్యసుండు పెద్ద. ఎందుకయ్యా లొల్లి ఎందుకు చావడం ఎందుకు? ఏ ఊరి పోయినా లొల్లేనా, ఏ పల్లె పోయినా లొల్లేనా, ఇంటి పక్క ఉండంత లొల్లేనా, ఊళ్ళో లొల్లే. అద్దయ్యా లొల్లి అద్ద.
నా మీదికెళ్ళి మాట్లాడతాను, హైట్ పర్సనల్ 6 ఫీట్లు ఉన్నా నా మీదికెళ్ళి మాట్లాడతాను. ఇదిరి అరే ఇటు తిరుగు.
ఎంతమంది పుట్టిండు?
మొగడు ఎట్లా చెప్తే కట్టిన మరి ఏం చేస్తాం? వాడు కాలు మొక్కపోడైనా, ఎర్ర మొక్కపోడైనా, కోతి మొక్కపోడైనా మొగడు. మరి మొగడు చెప్పినట్టు
ఆడోళ్ళు ఇంటికాడ పెదవులు ఆడిచ్చిందంటే మొగోని కుచ్చసాడు పోసినట్టే.
దానికి ఎరకరేవు.
ఆడోళ్ళు ఇంటికాడ పెదవులు ఆడిస్తే, ఆడోళ్ళు ఇంటికాడ పెదవులు ఆడిచ్చారు అనుకో, మొగోని కుచ్చసాడు పోసినట్టే.
ఎట్లా ఎట్లా
అక్కడ కథవరా సైతాత అన్ని ఇంటికి వచ్చిన నీ పెన్న బాగా పెద్ద ఉలాడిస్తాంది. మరి పోసిందా 9 టెంపుల్ ఎట్లా?
కాదు బిడ్డ, పొంగ రాంగ పొంగ ఒక్కని సైకిల్ బండి మీద పోయేటోని, మరి రాంగ పొంగ ఇంత కలపడు తాగచ్చావు ఒక్కనివి కదా అని సమాధానం చెప్పింది.
ఓ నైట్ తాగిపోమంటలేదా?
అద్దయ్యా అద్దయ్య మన అయ్యేస్తుంది
ఇట్లా భయం ఉన్నదా?
ఉన్నది.
తాళి కట్టినాడు భయం కాచ వరదాకా ఉండాలి. ఇప్పుడు చూసింది మీరు పావుల వంతే, ఇంకా 3 పావుల వంతున్నది.
అంతే ఎరికే.
మొగడు నేను చెప్తాను, ఎట్లా చెప్తా కదా, ఇంత పత్తి మందు పోతే ఇలా ఉంది కదా, ఇంత బొట్టు బోనం ఉండాలి.
ఏయ్ కూర్చో కూర్చో.
ఏమో ఈ కలర్ ఇక్కనే నా ఇంటికా అన్నదా?
ఎక్కడనైనా గజ్జు గజ్జునని కాలే, ఈ ఇంటి మీదకెళ్ళి ఆ ఇంటి మీద దునికిపిస్తా, కరెంటు తీగల మీదకెళ్ళి నడిపిస్తా.
గజ అంతేనా? అట్లా కలర్నా?
అగ్గో
మరి మొన్న మీ ఇంటి కష్టాలకు బాత్రూమ్ అత్తయ్య సీరియల్ వింటాను లంగారు
అది బిడ్డ,
పచ్చిరంగాలు
ఆగా
సోమవారం నాడు నావంతే,
అంటే మా అత్త దేవుడు అన్నట్టు.
ఎట్లా?
సోమవారం నాడు నావంతే, అది దానికి దారుణం చేయించుకున్నాను.
అయితే మరి చిన్న సోమవారం నుంచి సోమవారం దగ్గర బాత్రూమ్ వారుతుంది. సోమవారం నాడు ఈయన వంతుగా ఇక ఆయన వంతు చూడు అనలేవన్నా
అయ్యా ఆడ లంగా వినబడి గద్ద
భయం ఉన్నదా?
ఉన్నది.
నేను ఎవడనుకున్నవే?
నా మీ అనుకున్నా
మంచిగా ఉన్నారా?
నీ అడ్డమైన నీ తాడు తెంప నువ్వు మొగని నీ పిల్ల నేనేమన్నా అనుకున్నానే ఎలా తెగదాకా బలిస్తారావా? ఉంచుకునే కాడికి బలం ఉంచుకోవాలి, భయం ఉంచుకోవాలి. ఎవరయ్యా మీరెవరయ్యా ఎవరయ్యా
మీరెవరయ్యా?
ఎవరయ్యా ఎవరయ్యా ఎవరయ్యా
పల్లె కాడున్నాయి,
ఊరకాడున్నాయి మల్లెకాడున్నాయి
అదిగోని ఉండేది మందనాలెక్కడ,
అదిగోనే ఉండేది మందనాలెక్కడ,
అగోని ఉండేది తావురాలెక్కడ,
అగోనే ఉండేది దావనాలెక్కడ,
ఎందుకు వత్తివి ఏం పని కలిగేను,
ఎందుకు మధ్య ఎవరే కలిగినా
ఇలా అనుకున్నావా కల్లా అనుకున్నావా?
ఇల్లు అనుకున్నావా కళ్ళ అనుకున్నావా?
ఎవరయ్యా మీరెవరయ్యా ఎవరయ్యా
ఎవరయ్యా మీరెవరయ్యా ఎవరయ్యా
బంగారి బొమ్మ
పాలవిడవే బంగారి బొమ్మ
ఆ ఊరు నాకు లేకపాయే,
ఎవరు నాకు లేకపాయే,
ఇక పల్లె కూడా నాకు లేకపాయే.
పల్లె కూడా నాకు లేకపాయే.
బిడ్డ భక్తురాల పుచ్చగాడ ఒక ఊర నీరు ఉంటుందా? కొంగకు ఒక చెరవ నీరు ఉంటుందా? పుచ్చగాడు ఏ ఊళ్ళో పొద్దుతే ఆ ఊళ్ళనే ఆ నడుకో తిని మళ్ళీ వేరే ఊరు పోతారట. కొంగకు ఒక చెరువు నీరు అంటే ఏ చెరువు నీళ్ళు ఉంటే ఆ చెరువుల కొంగ అవుతుందట బిడ్డ. బిడ్డ భక్తురాల రాజ్య తిరిగే రంక సంఘాన్ని కాదు, దేశాలు తిరిగే దేవ సంఘాన్ని కాదు, చేను వద్ద ఉండే చేపల సంఘాన్ని బిడ్డ. నీకు ఏమి కట్టవు నీకు వచ్చినా
ఏమి
ఏమి బాధ నీకు వచ్చినా బిడ్డ భక్తురాలు, ఏ కట్టం వచ్చింది, ఏ బాధ వచ్చింది? అందుకే అంటారమ్మా, దాని ఉంటే దాచుకోవాలి, ముళ్ళుంటే మూసుకోవాలి, రోమాతే దాకాలు తిరగాలి. ఏ దాకాని పోతే ఏ డాక్టర్ ఏ గోలు ఇస్తాడో, ఏ సూది ఎత్తాడో, ఆ సూది వలన గోలు వలన రోగ నయం మనకి వెరక బిడ్డ. నీ ఊరు పేరు నాకు చెప్పలేవా, నీ పల్లె పేరు నాకు చెప్పలేవా?
అయ్యయ్యో జంగమా ఓ దేవా జంగమా,
ఓ దేవా సంగమా,
అయ్యయ్యో జంగమా ఓ దేవా జంగమా,
ఓ దేవా సంగమా,
ఊరేమి చెప్పాలే పేరేమి చెప్పాలే, నానరావే శివ జంగమయ్యా నానరావే నానా జంగమా.
చెప్పాలే సంగమయ్యా నానారావే.
అయ్యా నా ఊరు కనుక సుందరాశీల నగరం, నా భర్త పేరు సుందరశీల రాజు, నా పేరు సుందరదేవి. మాకు ఎండి బంగారం లక్షల రూపాయలు కోట్ల ఆస్తులు అన్ని విధాలు కలిగి ఉన్నాం. ఎదురు చూడముందుకు మా గర్భాన ఇద్దరు బిడ్డలు. నా పెద్ద బిడ్డ అరుణాదేవి కనుక 16 ఏళ్ళ బిడ్డ. నా బిడ్డని కనుక పుష్పాల నగరం నుంచి పెళ్లి చేసిన. ఈమె పేరు చెత్తయ్య రాజు. చిన్న బిడ్డ కనుక 7 ఏళ్ళ బిడ్డ ఉన్నది. అయ్యా ఈనాడు నాకు కొడుకుల వీణ మమకారం కలిగి తిరుపతి, శ్రీరంగం, ఓనంది, మానంది, కంచి, కావేరి, తుంగభద్రవేణి, కాశీ విశ్వేశ్వరమే పైన ఉన్న పుణ్యక్షేత్రను సేవించి వచ్చిన ఎవరికి గుళ్ళ పూజ పడితే మా పూజ భిన్నం చేస్తాం. అయ్యా ఏ ఇంటికి విన బుక్కెడు అన్నం పెడతారు, ఏ కళ్ళం కాడి విన సోడు గింజలు దానం చేస్తారు. మేము ఏమి దానం చేస్తామయ్యా నీకు?
బిడ్డ సుందరదేవి, నీ వద్ద కొడుకుల సంతానం లేదన్న ఈ దేవుడు అన్నాడమ్మా. ఏ నరుడు అన్నాడు, నన్ను నమ్ముకుంటే నీ కొడుకుల సంతానం ఇస్తా బిడ్డ.
నిజమా?
నిజం.
నువ్వు నరు నువ్వు పురహరు నువ్వు నాకు తెలియదయ్యా. ఇన్ని యాత్రలు కనుక దేవుళ్ళ పూజలు చేస్తున్నా, ఏ జంగమయ్య గనక ఏ పూజలు ఏ భగవంతుడు కళ్ళలో కనబడపాయనమ్మ. నరునువా పురారినువా అయ్యా సంతానం ఎత్తన ఒక చక్కని మాట చెప్పినము నాన్న. సంబురానే తాను వందమున సంతోషే తల్లి
అయ్యో జయరా
పొంగలేను
పొంగులోన ఫలమియ్యాలే, పొంగులోన ఫలమేసే కొండ బలం అయితాదే.
నాయన ఓడి దాపకుండానయ్యా,
ఒడిలోనే ఫలమేస్తే ఒలిసిపోయి కింద పడితే బిడ్డ.
నాయన దోసులు వేస్తానయ్యా,
దోశ ఇట్లా ఫలమైతే దోసకాయ ఫలం అవుతుందమ్మా.
అయ్యా సింగులు వేస్తానయ్యా.
సింగిలోనే ఫలమైతే సిల్లిపోతుందమ్మా.
అరే
నువ్వు దొంగలు పడ్డాక 6 నెలల కుక్కలు మురిగినట్టు.
ఎక్కడెత్తావురా? ఎక్కడెత్తావు? నీకెక్కడెత్తావు?
అయ్యా
నీ పిల్లానికి నీకు ఇస్తారా?
ఆయనకి ఇచ్చుడు కాదు కానీ కుక్కని చేయి, ఆడి కుక్కని చేసి
అంత ఆడు కుక్క ఆడుకున్నదా?
నువ్వు ఆగు.
రోలు కొట్ట చూడు ఎంత పోతు.
నువ్వైతే
టవర్ పోకనా కుయ్యో కుయ్యో చూసినా టవర్ పోకనా?
కానీ నాయన గంగదేవరే ఒక మాట నా సంగమా.
సుందరదేవుని ఇచ్చుడు అట్లగా నువ్వు తీసుకుడు ఇట్లా కాదు. పాముకేమో పంట తీస్తాము, తేలికేమో కుండవం తీస్తాము, మానవుడు నిలువెల్లా ఇస్తాం. నేను ఇచ్చే పనులన్నీ కళ్ళు తోడితే కరిగిపోతాయి కాబట్టి రెండు సిరిపాల దగ్గర రెండు అసలు కాగిరితే కళ్ళు ఇప్పిటాను అంగిలి ప్రవహిస్తే అంగిల్లా వంద సంతానం అయితే బిడ్డ.
అప్పుడు రెండు శ్రీపాదులు ఒక దగ్గర పెట్టి నత్తంలో అలాడేసి కాకివర్ణం కళ్ళు మూసి మరి పిట్ట పిల్ల వర్ణం అంగిళ్ళు ప్రబలించింది.
వచ్చిన సంగమయ్యా సంకజోడ చేపెడితే ఒక పలము చేత పట్టిండు. ఒరేంగరార మాదేవా, అరర మాదేవా, జంబో శంకారా, కన్నుట్టి గడానా, బొట్టు పెట్టేనా, సందర బలావా, సీత పట్టేనా. ఓ వసంతనం అంటే బాగానే ఆ పచ్చన నోరే పుత్తం చేస్తానేందమ్మా.
ఆ
ఇంకో కొంచెం, ఇంకో కొంచెం.
ఇదే లబ్బర్దా సాగతానికి ఏమన్నా ఉన్న కాడ తిరిగితే మనిషి మొత్తం నూరు పోలేమంత ఉంటుందా? మరి వాళ్ళని బాధించబడే కాడ కప్పుకోవాలి.
వద్దు వద్దు, గంజరాలు మంచిగుంటలేవు, అంబారు బుక్కుతాయి.
నువ్వెక్కడ ఏ ఊరుకో మాత్రం కానీ ఈ ఆడలు అమ్మరు పుక్తారా?
నీకేమరక మిరప తోటలలో చూడాలి, చెట్టుకోపట్ల.
చెట్టుకో పొట్ట ఉంటుందా? నిజమానావా? మేము ముక్తాను వస్తున్నాం, మాకేమెరక.
అరుపుక్కిన గంజాలు 30 రూపాయలకు పాత.
ఓరేంగరార మాదేవా, సందర బలావా, సీత పట్టేనా, తల్లి గడేనా, ఓడి గట్టేనా, చెటా చెటారా, దెబ్బ దెబ్బారా.
మీరు కొట్టకోలే, మేము కొట్టుకున్నా తిందావా? ఏం కొట్టి నిండా కప్పుకున్నారు, ఏం కొడతారు మీరు?
ఆరు రెండు మరి ఇచ్చేటారు ఇష్టాలు మీకు అట్లా కొద్దిగా. మరి సందర బలా ఓడి గట్టేనా, అరుడు అన్నాడా, దేవుడు పుట్టే, ఆ దేవుడు పుట్టే దేవదంగం పుట్టేనా.
దేవుడు ఒకటే, దేవతంగా ఒకటే.
ఓ కట్టే తీసుకోరు.
అందరికీ తాకుతుందా? కట్టి ఒక్క అది ఒక్కటే నాకు ఇంతమంది తాకుతుందా? పానం ఏమంది అయినా పానమే, పానం అంటే అంత తీరుకున్నది. మరి ఆనాడు చూడు, ఆ తల్లికి కళ్ళల్ల దేవుడు కలదిప్పిన సన్నం కనబడ్డాడే. కళ్ళు తెరిచి చూసేవరకు కనుకనేమి ఎక్కడెవరు లేకపాయే. అయ్యో నాదా ఉన్నవానయ్యా?
ఎవడో ఎవడు వాడే ఎక్కడా ఎక్కడ వాడెక్కడా సొత్తనా చాప కింద చూడరా, సొత్తనా డోలు కింద దొచ్చనా వాడు, సొత్తనా తీగల కింద.
లే బుండ కొడుకలే, ఆ మనిషి గింతున్నాడా గింతున్నాడా, నాకన్నా మూడు ఎక్కున్నాడా వెంకయ్య? గింత పొడుగు.
అరే అట్లా కాదే పిచ్చిదానా, దొంగతనం చేస్తాడు దొంగతలు దాక్కున్నాడట వాడు.
ఏ దొంతులా మరి?
ఏమన్నా కదలకు నా భయానికి అట్లా దాక్కున్నాడా అని.
నేను ఆడుకుక్క చేత ఆదుకున్నదా?
ఏ అనుకున్నా ఏమన్నాడు వాడు?
నాకు సంతానం ఇచ్చిందో
ఎట్లున్నదే?
ఎంత బాగుందో, అంతకన్నా బాగుంది, అంతకన్నా అంతకన్నా బాగుంది.
అరటి పండు కంటే, అంగుర పండు కంటే, సేపు కంటే, ఆరోలు చేసుకునే బచ్చప్ప కంటే.
అంటే మనం చేసుకోమా బచ్చాలు?
మనం చేసుకునే ఒక ఉగాది పండుగ అప్పుడే ఆరోళ్ళు ఏ ఫంక్షన్ అయినా, పెళ్ళైనా, పేరంటమైనా, దినాలైనా, ఏడమస్కమైనా, నెలమస్కమైనా, పురుడైనా, పుణ్యమైనా
ఆవ్.
అవు
వాళ్ళు ఆ బచ్చాలు కార స్వీటు లేని పండుగ చేసుకోరు.
కరెక్ట్. మొన్న ఉగాది పండుగ నాడు మన డోలు పెట్టి రావన్న పిల్లలు చేసింది కదా
చేసిన ఆ బచ్చాలు మునిగిపోను. మేము దసరా తెల్లారి మనం ఎరకతూ దగ్గర దామెరా వాళ్ళనే కథ పోయినాం.
ఉగాది పండుగ నాడు.
ఏవో చెప్పిన కాడ దాల్చి.
ఇక వాళ్ళ ఇంటికి పోయిన వాళ్ళే, ఇక వాళ్ళ భార్య అన్న బాపు ఇక రాని తీసుకుపోయింది. ఇక మనుషులు నుండి బచ్చాలు ఇచ్చింది. ఇట్లా ఇప్పి చూస్తావు ఎట్లున్నా ఎరికేనా? గొద్దలు గొద్దలు ముద్దలు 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 అంటే గొజ్జలు. ఏ పాప కొంటారా బామ్మది కందిపప్పు అనుకో.
అదే కందిపప్పు నాకేనా?
మరి ఆనాడు చూడు సంతాన ఫలము దొరికిన సంబరపడకుండా భార్య భర్తలు వాళ్ళ యొక్క ఓరదోడ సుందర శీల నగరం.
బామ్మ సుందరదేవి, మన వచ్చినందుకు మన కడుబండి బిడ్డలతో కొడుకుతా సంబరపడకుండా సంతోషపడకుండా సుందర శ్రీరాము వెళ్ళిపోదామని. అల్లల్లని రెడీ జమీదారి కోయిలా, ఓ అల్లని రెడీ జమీదారి కోయిలా, భార్య భర్తలే జమీదారి కోయిలా, మగైన వెళ్ళనా జమీదారి కోయిలా, ప్రియా వధువులు ఎల్లనా జమీదారి కోయిలా, మధుర దాటనా జమీదారి కోయిలా, ఓ నీల నిమ్మలెల్లనా జమీదారి కోయిలా, నీలవేణి దాటనా జమీదారి కోయిలా, వాళ్ళు వధువులు ఎల్లనా జమీదారి కోయిలా, మధుర దాటనా జమీదారి కోయిలా. భార్య భర్తలు అమ్మ పోంగ ఎన్ని రోజులు వెళ్ళో రాంగ.